వీణవంక మండలం యువజన కాంగ్రెస్ కమిటీల ఎన్నిక. కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో ఎన్నుకోబడ్డ యువజన కాంగ్రెస్ మండల కమిటీకి కుమ్మిడి రాకేష్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ యువజన నాయకులకు శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుమ్మడి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ వీణవంక మండలంలో యువజన కాంగ్రెస్ను బలోపేతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వీణవంక మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శీలం సురేందర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు మహమ్మద్ సోహెల్, మండల ఉపాధ్యక్షులు గంధం బాలస్వామి, పోతవేన సతీష్, మండల ప్రధాన కార్యదర్శి చాగంటి చంద్రశేఖర్, దాసరపు రాకేష్, అలుగువెల్లి మోహన్ రెడ్డి మరియు మండల కాంగ్రెస్ నాయకులు, అన్ని గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
ఏమో మరి వీళ్ళకి కూడా ఉన్నాయి కదా సభ్యత్వాలు. ఏమో మన వాళ్ళ సభ్యత్వాలు లేవురా? ఉన్నదా? అదని అంటున్నా నాకు.
ఇటు నుంచి కొంచెం ఇక్కడ కొంచెం బాగా వస్తుంది మా సైడ్.
బయట ఉందామా లేకపోతే బయటకు పోదామా అందరం?
పర్లేదు పర్లేదు, ఇట్లా బాగానే వస్తుంది, బాగా వస్తుంది, బాగానే వస్తుంది.
వస్తుందా మంచిగా?
వీణవంక మండల్ యువజన కాంగ్రెస్ యూత్ యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో ఎన్నికైన మమ్మల్ని అందరినీ ఈరోజు నరసింగపూర్ గ్రామంలో కొమ్మిరి రాకేష్ అన్న వాళ్ళ ఇంటి వద్ద తన ఆధ్వర్యంలో మమ్మల్ని సన్మానించడం జరిగింది. అన్నకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే వీణవంక మండల్లో ఉన్న ఇరవై ఆరు విలేజ్ల్లో విలే విలేజ్ల్లో మేము అందరం కలిసి కలిసికట్టుగా పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తాం.
ఈరోజు మా యూత్ కమిటీ సభ్యులందరినీ సన్మానించిన కొమ్మిడి రాకేష్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు.
యూత్ కమిటీ ఎన్నికైన భాగంగా కొమ్మిడి రాకేష్ రెడ్డి అన్న గారి నివాసంలో మా యూత్ కమిటీ అందరికీ, ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీ అందరినీ కలిసి సన్మానించడం జరిగింది. కావున ఇటు కార్యక్రమంలో అన్ని గ్రామాల పెద్ద మనుషులు పెద్ద మనుషులు హాజరు కానున్నారు. వాళ్ళకందరికీ మేము రుణపడి పనిచేస్తామని నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు.